4వ డివిజన్ ఆర్సీఎం స్కూల్లో మొదటి ఓటు నేను 8ంటికి వేయాల్సి వచ్చింది. 8 గంటల 5 నిమిషాలకి మొదటి ఓటు నేనే వేశాను. అంటే 1 గంట 5 నిమిషాల తర్వాత పోలింగ్ స్టార్ట్ అయింది.
కలగనలేదు.
కాబట్టి సాయంత్రం ఒక గంట పెంచాల్సిందిగా మేము అధికారులను కోరాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మరి గంట పెంచకపోతే మాత్రం ఇది మళ్ళీ రీపోలింగ్ చేయాల్సి వస్తుంది ఈ బూత్లో.
అంటే ఏమైంది సార్ అది?
అది టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు. ఒక ఓటు వేసిన తర్వాత ఇంకొక ఓటు వేస్తానికి వెళ్తే ఆగిపోయింది. అంటే 8 గంటల 5 నిమిషాలకి మొదటి ఓటు వేసాం కాబట్టి ఒక గంట ఎట్టి పరిస్థితుల్లో యాజ్ ఏ రూల్ ప్రకారం ఈ బూత్లో 198 బూత్లో పెంచాల్సిందే. అది కూడా అధికారులు ఎలా తయారయ్యారంటే బూత్లో వైసీపీ అభ్యర్థి ఒక గంట ఉన్నాడు బూత్లో. కానీ ఎవ్వరు కూడా బూత్లో ఇంతసేపు ఎందుకున్నారయ్యా మీరు అభ్యర్థి అని అడిగే ఆఫీసరే లేడు ఇక్కడ, అధికారులు లేరు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పేది ఏమిటంటే వైసీపీ అభ్యర్థి అయినా ఏ అభ్యర్థి అయినా బూత్లో వెళ్ళి పర్యవేక్షణ చేసుకోవచ్చు కానీ ఓటర్తో మాట్లాడతాం కానీ బూత్లో నిలబడతాను కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు లేవని తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి చర్యలు ఎక్కడ జరిగినా కూడా పోలీసు వారు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.